పోలవరం మండలం పోలవరం గ్రామంలో మనం ఇప్పుడు ఉన్నాం. ఇక్కడున్న ఈ స్కూల్ ఏదైతే ఉన్నదో ఇది గవర్నమెంట్ స్కూల్. ప్రైవేట్ స్కూల్కి భిన్నంగా ఇక్కడ మరి తీర్చిదిద్దబడ్డది. ఇక్కడున్న ప్రతి స్టూడెంట్ కూడా రానున్న రోజుల్లో చక్కటి జ్ఞానాన్ని పొందుకునేలాగా ప్రతి టీచరు కూడా వాళ్ళ మీద ప్రత్యేక దృష్టి పెడతాం జరిగింది. 1వ తరగతి నుండి 5వ తరగతి ఇక్కడ చదువుతున్న విద్యార్థులు అయితే ఇక్కడ ఉన్నారు. ప్రతి క్లాస్కి కూడా ఒక టీచర్ అయితే ఉండటం జరిగింది. ప్రతి టీచరు కూడా ఆయా క్లాసులు లో ఉన్న విద్యార్థుల మీద మంచి దృష్టి అనేది పెట్టడం జరిగింది. ప్రతి విద్యార్థి కూడా చక్కటి మరి చదువుకునే విధంగా డిజిటల్ క్లాసులు అనేది కూడా ఈ స్కూల్లో ప్రతి క్లాసు విద్యార్థి కూడా చూసే విధంగా ఏర్పాటు చేయటం అయితే జరిగింది. మనం లోపలికి వెళ్ళి విద్యార్థులు ఏ విధంగా నేర్చుకుంటున్నారు, టీచర్లు ఏ విధంగా బోధిస్తున్నారో కూడా మనం చూద్దాం రండి. మరి క్లాస్ రూమ్ లోపలికి వెళ్ళి విద్యార్థులకి ఏ విధంగా టీచర్స్ పాఠాలు చెప్తున్నారు, డిజిటల్ క్లాసులు వివరిస్తున్నారో మనం చూద్దాము. అలాగనే ఇక్కడ ఉన్న టీచర్ గారిని కూడా మనం అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు మన క్లాస్ రూమ్ లో ఉన్న టీచర్ గారు ఏ విధంగా పిల్లలకి చెబుతూ ఉన్నారు, పిల్లలు ఏ విధంగా ఆలకిస్తున్నారు అనేది కూడా టీచర్ గారి మాటల్లో మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం, మీ పేరేం పేరండి?
నా పేరు చలాయమండి. నేను ప్రజెంట్ ఇక్కడికి వచ్చి 2021 జనవరి 13వ తారీఖున కమలగుడి స్కూల్లో ఎల్పీ హెచ్ఎంలో జాయిన్ అయ్యామండి. అయితే మా స్కూల్లో నిర్వహించబోయే తరగతులు 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ప్రతి క్లాస్కి ఇంగ్లీష్ మీడియంలోనే మేము చదువు చెప్పడం జరుగుతుంది. డిజిటల్ అంటే వాళ్ళకి సంబంధించి ఆ లెసన్, ఏ లెసన్, ఆ లెసన్ సంబంధించి టీవీ ఉపయోగించి దాంట్లో మాకు విద్యార్థులకు లెసన్ చెప్పి తర్వాత మేము ఆ లెసన్ వాళ్ళు ఏ విధంగా అవగాహన చేసుకున్నారో అవగాహన అది తెలుసుకోవడానికి మేము ప్రశ్నల ద్వారా ఒక్కొక్క ప్రశ్న ద్వారా వాళ్ళు ఉన్న నైపుణ్యాన్ని, వాళ్ళు విన్న చదువుని మేము గ్రహిస్తున్నాము. వాళ్ళకి దేంట్లో వెనకబడి ఉన్నారో దానికి రెడీనెస్ క్లాసులు, దాని సంసిద్ధత కార్డులు మేము ఓన్గా కొన్ని పిఎల్ఎం తయారు చేసి చక్కగా వాళ్ళతో మళ్ళీ వాటిని తెలియపరిచి మళ్ళీ వాళ్ళని దేంట్లో వెనకబడి ఉన్నారో దాన్ని సమృద్ధిగా నేర్చుకునేటట్లు ఇంగ్లీష్ మీడియంలో బోధిస్తున్నాం. గవర్నమెంట్ వారి ఇచ్చిన చాలా ఎంతో అభివృద్ధి బాట నడుచుకునే విధంగా చదువుకి కానీ వాళ్ళు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని సౌకర్యంగా అన్ని సమకూర్చారు. మాకు ఈరోజు ఈ విధంగా మా పిల్లల్ని తీర్చిదిద్దగలిగే స్తోమత అవన్నీ ఉన్నాయంటే గవర్నమెంట్ వారు మాకు ఇచ్చిన మౌలిక సదుపాయాలతో చాలా అభివృద్ధి పరచగలుగుతున్నాము. ఈరోజు మేము పిల్లలకి చక్కటి యూనిఫామ్ ఇవన్నీ ఇచ్చిన గవర్నమెంట్ కి మేము ఎంతో కృతజ్ఞత.
మన మధ్యన పేరెంట్స్ కూడా ఉన్నారు. మరి వాళ్ళ పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు అనేది కూడా మరి వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు గురువు సుబ్రహ్మణ్యం అండి. మా మనవడు ఇద్దరు చదువుకున్నారు. పోయిన సంవత్సరం జరిగింది. ఈ సంవత్సరం ఐదో క్లాసు ప్లస్ అమ్మాయి వెళ్ళిపోయింది. మూడో క్లాసు పాప బాగుంది. ఇద్దరు ఇంగ్లీష్ చేశారు కాబట్టి వాళ్ళిద్దరూ బాగా చదువుకుంటున్నారు కాబట్టి స్కూల్ యాజమాన్యం చాలా బాగా చెప్తుంది. ఈ సంవత్సరం బాగా చెప్తుంది, ఈ సంవత్సరం కూడా బాగా చెప్తుంది. ఇది మాకు చాలా ప్రైవేట్ స్కూల్కి మేము వెళ్ళాము, గవర్నమెంట్ స్కూలే బాగుందని ఇక్కడే 2 సంవత్సరాలు నుంచి వెళ్తున్నాం.
అదేవిధంగా ఇక్కడ డిజిటల్ టీవీలు పెట్టి మొత్తం అంతా కూడా టీవీలో ప్రతి పాఠాలు కూడా చెప్తూ ఉన్నారు. మీరు దీన్ని బట్టి మీరు ఎలాగా?
ఎడ్యుకేషన్ మాత్రం చాలా బాగుందండి. టీచర్స్ కూడా చాలా బాగా చెప్తున్నారు. ఆ పిల్లల్ని అన్నింటినీ ఇష్టపడి ప్రతి పొద్దున్న సాయంకాలం కూడా తీసుకెళ్ళడం, పొద్దున్న తీసుకురావడం నేను చేస్తున్నాను. ప్రతిరోజు భోజనం కూడా బాగా పెడుతున్నాను.
మనం చూసినట్లయితే కనుక ఇదే డిజిటల్ క్లాసులు మనం ప్రైవేట్ స్కూల్లో పిల్లలకి పాఠాలు చెప్పించాలంటే కనుక, ఒకవేళ జాయిన్ చేయాలంటే కనుక లక్షల్లో ఫీజులు వసూలు చేసే స్కూల్స్ అయితే కనుక ఈరోజు మనకి బయట కనపడుతూ ఉంది. మరి అటువంటి వాటిని అన్నింటినీ కూడా దీటుగా గవర్నమెంట్ స్కూల్ని తీర్చిదిద్దటం అంటే చాలా మరి ఆశ్చర్యమనే చెప్పాలి. ప్రతి పిల్లవాడు కూడా రానున్న రోజుల్లో ఇంగ్లీష్ నేర్చుకుని మరి డిజిటల్ పాఠాలు నేర్చుకునే పునాది ఇక్కడ మనకి గవర్నమెంట్ స్కూల్లో వేయటం చాలా ఆనందకరమైన విషయం అనేసి పేరెంట్స్ కూడా తెలియజేస్తా ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే చక్కటి వాతావరణం, పిల్లలు ఆడుకోవటానికి ప్రతి క్షణము కూడా ఈ చుట్టుపక్కల ఎటువంటి కాగితాలు కానీ ఎటువంటి డస్ట్ కూడా లేకుండా పిల్లలు ఆడుకోవటానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా శుభ్రం చేయడానికి ఒక ఆయాన్ని కూడా పెట్టారు. నిరంతరము ఆవిడ పనిచేస్తానే ఉన్నారు. అటువంటి పరిస్థితి ఇక్కడ పోలవరం మండలంలో ఉన్న మరి పోలవరం గ్రామానికి కమ్మలగూడెంలో ఉన్న స్కూలు మరి పోలవరం మండలానికే మంచి పేరు తెచ్చే స్కూల్గా అయితే కనుక ఇక్కడ మనం చూస్తా ఉన్నాం.
Banana.